పిల్ల జీవగ్రంథంలో రాయబడిన వాళ్ళ పేర్లు ఎవరనంటే వాళ్ళు ఎత్తబడుటకు నిర్ణయించబడిన వారు. వీరికి మాత్రమే నిత్యమైన శరీరం ఉంది. హలో, అందరికి అర్థమైందా? ఇంతకీ నేను ఇంత బోధించడానికి గల కారణం ఏంటంటే నా పాయింట్ ఇదే. ఈ గొర్రె పిల్ల జీవగ్రంథంలో రాయబడిన వాళ్ళకి మాత్రమే నిత్యమైన శరీరం ఉంది. వీళ్ళకుందా అంటే లేదు. హలో, జీవగ్రంథములో ఉన్న వాళ్ళకి నిత్యమైన శరీరం అన్నది లేదు, కేవలం వీరికి మాత్రమే ఉంది. అయితే దీంట్లో కూడా రెండు భాగాలు ఉన్నాయి. దీంట్లో ఏమంటాం, దీంట్లో కొన్ని పాటలు ఈ గొర్రెపిల్ల జీవగ్రంథంలో కూడా రాయబడిన వాళ్ళ గుంపు ఉంది. అంటే దీంట్లో ఇంకొక మాట కూడా చెప్పాలి, దీంట్లో ఉన్న పేర్లు తుడిపి పెట్టబడవు. దీంట్లో ఉన్న పేర్లు తుడిపి వేయబడవు. ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారి పేరు రాయబడిందంటే మాత్రం ఇంకా తుడి చేసే అవకాశం లేదు. అందుకనే నీ పేరు గనక ఇక్కడ ఉంటే మాత్రం నువ్వు తప్పించుకునే అవకాశం లేదు. ఇక్కడ గనక లేకుండా ఇక్కడ ఉందనుకో, నువ్వు ఎన్ని పాటలు పాడినా, నువ్వు దేవుడి కోసం ఎంత పరిచర్య చేసినా, ఎన్ని ప్రసంగాలు చేసినా, ఎన్ని దెయ్యాలు వెళ్ళగొట్టినా, ఎన్ని అద్భుతాలు చేసినా, ఇక్కడ కనుక పేరుందంటే మాత్రం చివరికి వచ్చేసరికి మాత్రం నిన్ను తరుముతాడు తప్ప లోపలికి మాత్రం రానివాడు. అంటే దేవుడు లేకుండా ఏమైనా చేయొచ్చు. దేవుడు అయ్యి అది కూడా అధికారం ఇస్తాడు ఆయన, కానీ వాటిని బట్టి నేను పరలోక రాజ్యం మాత్రం వెళ్ళే అవకాశం లేదు. సో ఇక్కడ చూద్దాం, జీవగ్రంథంలో కూడా ఇక్కడ పేర్లు ఎలాగ తుడిపెట్టబడవో ఇక్కడ కూడా కొంతమంది పేర్లు తుడిపెట్టబడవు. వీటిలో తుడుపు ఏమంటాం, పేర్లు తుడిపి వేయబడవు. తర్వాత పేర్లు తుడిపి వేయబడతాయి. తర్వాత అసలు పేర్లే రాయలా. మూడు గుంపులు ఉన్నాయి దీంట్లో. పేర్లు తుడిపివేయబడవు ఒక గుంపు, పేర్లు తుడిపేసే గుంపు ఒకటి ఉంది, అసలు పేర్లు రాయనోళ్ళ గుంపు కూడా ఉంది. పేర్లు తుడిపివేయబడవు ఎవరంటే వీళ్ళు బైబిల్లో బుద్ధిగల కన్యకలు ఉన్నారు, బుద్ధి లేని కన్యకలు ఉన్నారు. ఇక్కడ మొట్టమొదటి గుంపు ఏంటంటే బుద్ధి లేని కన్యకలు.
రెండో గుంపు ఎవరంటే, ఇది మీరు మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో చదవచ్చు మీరు. ఇరవై ఐదో అధ్యాయంలో. అదే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలోనే ఇంకో గుంపు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరంటే యేసుక్రీస్తు కుడివైపున ఉన్న వాళ్ళ గురించి, ఎడమ వైపున ఉన్న వాళ్ళ గురించి మాట్లాడతాడు ఆయన. వింటున్నారా? కుడివైపున ఉన్న వాళ్ళు ఎవరంటే యేసుప్రభు అంటాడు, ఇదిగో నేను దప్పికొన్నాను, నాకు దాహాన్ని తీర్చారు మీరు. నేను ఆకలిగా ఉన్నాను, నా ఆకలి తీర్చారు. నేను వస్త్రహీనుడిగా ఉన్నాను, నా వస్త్రాన్ని నాకు వస్త్రాన్ని ఇచ్చారు. నేను చెరసాల్లో ఉన్నాను, నన్ను పరామర్శించడానికి వచ్చారు అని అంటే వాళ్ళు అన్నారు, ఎప్పుడు చేసామయ్యా మేము అన్నారు. అప్పుడు యేసుప్రభు అంటాడు, ఇదిగో ఈ నా సహోదరులో ఒకనికి మీరు చేశారు గనక నాకు చేసినట్టే అంటాడు. ఆ తర్వాత ఎడమ వైపున వాళ్ళు చూస్తాడు, చూసి ఇదిగో నేను ఆకలిగా ఉన్నాను, మీరు నాకు ఆకలి తీర్చలా. నేను దప్పికొన్నాను, మీరు దప్పికి తీర్చలా. నేను చెరసాల్లో ఉన్నాను, నన్ను పరామర్శించలేదు. నేను వస్త్రహీనుడిగా ఉన్నాను, వస్త్రాన్ని ఇవ్వలేదు. అప్పుడు వాళ్ళు కూడా అన్నారు, మేమెప్పుడయ్యా, నువ్వు మా దగ్గరికి ఎప్పుడు వచ్చావు, మేము ఎప్పుడు చేయలేదంటే, ఈ నా సహోదరుల్లో ఒకరికి మీరు చెయ్యలేదు కాబట్టి నాకు చేయనట్టే మీరు అన్నాడు ఆయన. ఇక్కడ కుడివైపున ఉన్న వీళ్ళు ఎవరైతే ఉన్నారో వారి పేర్లు కూడా ఇక్కడ రాయబడ్డాయి. ఏమని రాద్దాం ఇప్పుడు ఇక్కడ? ఒక్క నిమిషం. మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయంలో ఉంటుంది అది కూడా. ఇక్కడ నీతిమంతులు అని రాద్దాం మనం. నీతిమంతులు ఎక్కడంటే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో నీతిమంతులు. మూడవదిగా చివరి గుంపు, వీళ్ళ పేర్లు తుడుపు పెట్టడు దేవుడు, వాళ్ళ పేర్లు ఎన్నడూ కూడా కొట్టివేయబడవు. చివరిగా ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం ఒకసారి తీసి ఒకసారి చూద్దాం. ఇంకొక ఐదు నిమిషాలు మొత్తం ముగిచ్చేస్తాను నేను త్వర త్వరగా. ఈరోజు మీ పేర్లు ఎక్కడ ఉన్నాయో మీరు చూడాలి, నాకు కావాల్సింది అది. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం ఐదో వచనం, తొమ్మిదో వచనం. అక్కడేముంది? ఆయన ఐదో ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం కింద చూచితిని. ఇక్కడ చూడండి, వీళ్ళు ఎవరో తెలుసా? యేసుక్రీస్తు కొరకు హతసాక్షులైన వారు, చచ్చిపోయిన వాళ్ళు, యేసుక్రీస్తు కోసం నిందలు అనుభవించిన వాళ్ళు, యేసుక్రీస్తు కోసం ఇంకా చెప్పాలంటే ఈ గుంపులు మీరు చూస్తే వీళ్ళు బుద్ధి లేని కన్యకలు. అంటే బుద్ధిగల కన్యకలు ఉన్నారు, బుద్ధి లేని కన్యకలు ఉన్నారు, కానీ కన్యకలు వీళ్ళు. వాళ్ళకి వాళ్ళకి పాపం నూనె ఒక్కటి లేకపోవడం వల్ల మిస్ అయ్యారు, కానీ వాళ్ళు కూడా పరలోక రాజ్యంలో ఉంటారు.
పట్టుకోవాలి. ఇందాకేమో గొర్రె పిల్ల జీవగ్రంథంలో ఉన్న వాళ్ళే పరలోక రాజ్యంలో ఉంటానన్నావు, ఇప్పుడు వీళ్ళు కూడా ఉంటానన్నావే, వీళ్ళ పేరు ఎందుకు కొట్టేయలేదు తెలుసా? వీళ్ళు వాళ్ళకి తెలిసిన వాక్యంలో నమ్మకంగా ఉన్న వాళ్ళు, వాళ్ళు వాళ్ళకు తెలిసిన వాక్యం నమ్మకంగా ఉన్నారు. వీళ్ళేమో తెలియకుండానే, ఇంకా ప్రవక్త అంటాడు, వధువుకు పరిచర్య చేశారంట వాళ్ళు. వీళ్ళు ఏమన్నారు తెలుసా? అయ్యా మేము ఎప్పుడు, నువ్వు ఎప్పుడు ఆకలి కొన్నావు, మేము ఎప్పుడు ఎప్పుడు ఆకలి తీర్చాం, ఎప్పుడు దప్పికొన్నావు, ఎప్పుడు దా ఎప్పుడు దాహం తీర్చాం. ఎప్పుడైతే ఈ వధువుకి కొంతమంది పరిచర్య చేస్తారో వాళ్ళకి దేవుడు అవకాశం ఇస్తాడు ఇక్కడ. అంటున్నారా? మూడో గుంపు ఏంటంటే, ఇక్కడ కూడా వీళ్ళు ఎవరంటే హతసాక్షులైన వాళ్ళ గుంపు. కొంచెం ఒక మాట చదువుతారా? ఇంకా పరిచర్య చేసిన వాళ్ళు కూడా పేర్లు ఉంటాయా అని అంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం చదవండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం తీసారా? నూట ఎనభై పేజీ, నూట ఎనభై పేజీ, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. ఎవరైతే సహకరించారో అపోస్తులైన పౌలుకి, ఎవరైతే పరిచర్యలకి సహకరిస్తారో ఆ సహకరించిన వాళ్ళ పేర్లు గొర్రె పిల్ల జీవనంలో లేకపోయినా వారు సహకరించారు కాబట్టి, హెల్ప్ చేశారు కాబట్టి దేవుని సేవకులకు వాళ్ళ పేర్లు ఎక్కడ రాయబడ్డాయి? ఈ జీవగ్రంథంలో రాయబడ్డాయి. వాళ్ళకు కూడా పరలోక రాజ్యం ఉంటుంది. కొంచెం ముందుకెళ్దాం, ఆ తర్వాత ఏ శరీరంతో ఉంటారో కూడా చెప్తానండి కొంచెం. ఇక్కడ ఎవరంటే యూదులు. యూదులు కూడా ఎక్కడంటే ఐదవ ముద్రలో ఉన్న ఐదవ ముద్రలో ఉన్న యూదులు కూడా దీంట్లో రాయబడ్డారు. వీళ్ళు కూడా వాక్యం కోసం చచ్చిపోయారు కాబట్టి దేవుడు వాళ్ళకి పరలోక రాజ్యం ఇస్తాడు. అయితే కొంతమంది పేర్లు తుడిపేశాడు దేవుడు. ఎవరి పేర్లు తుడిపేస్తాడు? ఒకసారి తీయండి, ఒకసారి నిర్గమకాండం పన్ ముప్పై రెండవ అధ్యాయం. సమయం అయిపోయింది, పరిగెడుతుంది సమయం. ఇంకొక ఐదు నిమిషాలు ముగుస్తా. ఇందాకటి నుంచి అంటున్న ఐదు నిమిషాలని అవట్ల. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం, నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ముప్పై రెండో వచనం చదవండి. నిర్గమకాండం ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై రెండో అధ్యాయం ముప్పై రెండు వచనం. అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా? లేని ఎడల నీవు నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలుకొనుచున్నాను నేను. అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపం చేసెనో వాని నా గ్రంథములో నుండి తుడిచివేయుదును. వింటున్నారా? ఇది చాలా ప్రాముఖ్యమైనది.
ఎవరి పాపాలు కొట్టేస్తాడైనా? ఎవరి పాపాలు కొట్టేస్తాడు? పాపం చేసిన వాళ్ళ పాపాలు. తెలియక పాపం చేస్తే, వీళ్ళకి తెలియక చేశారు, కానీ తెలియకుండానే పాపం చేసినా తెలిసిన దాంట్లో నమ్మకంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి అవకాశం ఇచ్చాడు దేవుడు. ఇక్కడ తెలిసి పాపం చేసామనుకో క్షమాపణ లేదు. దీన్నే ఇక్కడ ఏమంటామంటే నటించు విశ్వాసులు వీళ్ళు. ఏమంటారు వీళ్ళు? ఇంకా దీనికి వీళ్ళకి మరొక పేరు ఉంది, సరిహద్దు విశ్వాసులు. అంటే కానాన్ వెళ్ళడానికి యోర్దాన్ నది దాకా వచ్చారు, కానీ లోపలికి వెళ్ళా, మళ్ళీ వెనక్కి వెళ్ళి చచ్చిపోయారు వాళ్ళు. సరిహద్దు విశ్వాసులు వీళ్ళు. ఎందుకనంటే వీళ్ళు విశ్వాసులాగా నటిస్తారు, వాక్యానికి లోబడరు, నటిస్తారు. అందుకని బైబిల్ ఏం చెప్తుంది? వాళ్ళ పేర్లు దేవుడు ఏం చేస్తాడంటే కొట్టేశాడు. ఎందుకంటే వాళ్ళు సరిగ్గా జీవించలేదు కాబట్టి. బైబిల్లో ఇజ్రాయేళ్ళు ఎవరైతే మోషే కాలంలో, మోషే అదే అంటున్నాడు, అయ్యా వీళ్ళ పాపాన్ని బట్టి నా పేరు తీసేయి కానీ వాళ్ళని మాత్రం ఏం చేయొద్దంటే యేసుప్రభు దేవుడు అన్నాడు, నీ పేరు మాత్రం కొట్టేసే అవకాశం లేదు. ఎందుకంటే ఆయన పేరు ఎక్కడుంది? ఎక్కడుంది? నీ పేరు కొట్టేసే అవకాశం లేదు. కానీ వీళ్ళు మాత్రం తప్పు చేశారు కాబట్టి, నీ మాట వినలేదు కాబట్టి వాళ్ళ పేర్లు కొట్టేస్తానన్నాడు ఆయన. వింటున్నారా? సో పేర్లు కొట్టివేయబడేది ఎవరి అని అంటే వాక్యానికి లోబడిన వారివి. ఇప్పుడు సపోజ్ మనం ఉన్నాం, దేవుణ్ణి నమ్మాం, క్రైస్తవులం మనం. క్రైస్తవులం అయి ఉండి హిందువుల ఆచారాలు పాల్గొంటూ ఉంటాం మనం. వింటున్నారా? క్రైస్తవులం పేరుకి, కానీ ఆచరించేదాన్ని ఎవరి తెలిసి చేస్తున్నారో తెలియజేస్తున్నారంటే తెలిసే. తెలియజేసినప్పుడు నీకు పా క్షమాపణ ఉందా? అవకాశం లేదు. తెలియక చేస్తే క్షమాపణ ఉంది, తెలిసి చేస్తే క్షమాపణ కూడా లేదు. అందుకనే వాళ్ళ పేర్లే వాళ్ళ పేర్లు కొట్టివేస్తాడని బైబిల్ చెప్తుంది. అయితే కొంతమంది పేర్లు అసలు రాయనే రాయలా. వాళ్ళ పేర్లు ఏంటంటే ప్రకటన గ్రంథంలో ఉంటుంది, మృగము పేరు రాయలేదు, అబద్ధ ప్రవక్త పేరు రాయలేదు. ఎందుకంటే అబద్ధ ప్రవక్త అని అడిగానే అబద్ధ ప్రవక్త పేరు అంటే మనకు తెలియదు. ఆ తర్వాత ఫరో పేరు కూడా రాయబడలేదని బైబిల్ చెప్తుంది. ఈ మూడు పేర్లు కొంతమంది రాయనే రాయలా. ఈరోజు నా బాధ ఏంటంటే, ఎంత చెప్పడానికి గల కారణం ఏంటంటే, నీ పేరు పరలోకమందు రాయబడిందా? ఇది నా అంశం ఈరోజు. ఇక్కడ నీ పేరు రాయబడితే నువ్వు పరలోకమందు రాయబడినట్టు, నీకు ఆ నిత్యమైన నివాసం ఉంటుంది. ఇక్కడ రాయబడ్డావు అనుకో, నీకు నిత్యమైన నివాసం లేదు, అంటే థియోఫనీ బోర్డు లేదు, వాక్యపు శరీరం లేదు. ఇక్కడ లేకపోతే ఏంటయ్యా మరి వీళ్ళు కూడా పరలోక రాజ్యంకి వచ్చారుగా, వాళ్ళు ఎలాగుంటారు అని అంటే వాళ్ళు ఈ భౌతిక శరీరంతోనే ఉంటారు. మరి ఈ భౌతిక శరీరం ఉంటుందా? మరి మరణం ఉండదా?
ఆదాం పాపం చేయకముందు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడో మనకు తెలియదు, కానీ మరణం ఉందో దానికి? పాపం చేయకముందు ఆదాము ఆదాము హవ్వలు పాపం చేయకముందు ఎంతకాలం వాళ్ళు ఉన్నారో బైబిల్లో రాయబడలా. వాళ్ళు ఎంతకాలం వాళ్ళు పాపం చేయకుండా ఉన్నా వాళ్ళు శరీరం యవ్వనంలోనే ఉందిగా. వింటున్నారా? ఇక్కడ కూడా వీళ్ళు యవ్వనంలోనే ఉంటారు, కానీ ఈ శరీరంలో ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి వాక్యపు శరీరం లేదు. కానీ ఎవరైతే ఈ గొర్రెపిల్ల జీవనంలో రాయబడ్డారో వాళ్ళకి నిత్యమైన నివాసం ఉంది, వాళ్ళకి అక్షయమైన శరీరం ఉంది, వాళ్ళకి వాడవారని స్వాస్థ్యం ఉంది. ఎవరైతే దాన్ని కలిగి ఉంటారో, వాళ్ళ పేర్లు రాయబడ్డాయో వారు ధన్యులండి. ఆమేనంటారా? అందుకనే ఈరోజు నా చిన్న అంశం ఇదే, నీ పేరు పరలోకంలో రాయబడ్డాన్ని బట్టి సంతోషిస్తున్నావా, లేక నీకున్న ఆస్తులను బట్టి, అంతస్తులను బట్టి, వరాలను బట్టి, నీకున్న స్థితిని బట్టి సంతోషిస్తున్నావా? దేన్ని బట్టి? అందుకని యేసుప్రభు అన్నాడు, డెబ్బై మందిని పిలిచి, అయ్యా దెయ్యాలు మీ నామాన్ని మీకు లోబడుతున్నాయి అని సంతోషించడం కంటే కూడా మీ పేర్లు పరలోకముందు రాయబడి ఉన్నావన్న సంతోషం మీకు ఎక్కువగా ఉండాలన్నాడు ఆయన. అందుకని నిజమైన విశ్వాసి ఈ భూమి మీద ఎన్ని కలిగి ఉన్నా వాటిని బట్టి సంతోషించడు. వాళ్ళకున్న ఒకే ఒక సంతోషం, నా పేరు గొర్రె పిల్ల జీవనంలో రాయబడి ఉంది. ఎప్పుడు రాశాడైనా నీ పేరు? నువ్వు పుట్టక ముందు రాశాడు. భూమి పుట్టల అప్పటికి, అప్పుడు నీ పేరు రాశాడు. ఎందుకనంటే దాన్ని కూడా సింపుల్గా ఎలాగ అర్థం చేసుకోవచ్చు, నువ్వు పుట్టక ముందు నీ జీవితంలో తిరిగినాడు ఆయన, తల్లి గర్భంలో రూపించబడక మునిపే నీ జీవితాన్ని అంతా చూస్తున్నాడు. నీ జీవితాన్ని చూసినప్పుడు నీ అంతములో నువ్వు తీసుకునే నిర్ణయాలు, నువ్వు వాక్యానికి లోబడే ఏదైతే క్రియలు ఉన్నాయో అవి నీ జీవితాన్ని ఆ గ నువ్వు తీసుకున్న వాక్యానుసారమైన నిర్ణయాలు బట్టి, ఇదిగో ఈ బిడ్డ ఎండింగ్కి రాగాలని పుట్టినప్పుడు ఒకవేళ పాపంతో జీవించిన చివరికి రాగాలని మారు మనసు పొంది రక్షించబడింది కాబట్టి ఆ జీవితాన్ని అంతా చూసి నీ పేరుని ఇక్కడ రాశాడు ఆయన. కొంతమంది పేర్లు ఎక్కడ ఎందుకు రాశాడంటే నీ అంతం బాగోలేదు, ఫస్ట్ బాగానే ఉన్నావు, బాప్తిసం పొందినప్పుడేమో అబ్బో ఎంత పరిశుద్ధురాలుగా ఉన్నాము, పరిశుద్ధుడిగా ఉన్నాము. రాను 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 ఏమైపోయింది, భక్తి సన్నగిలిపోయింది, భక్తి లేదు, వాక్యానికి లోబట్టం లేదు. అందుకని చూశాడు, చివరికి రంగాలు నీ క్రియలు ఎప్పుడైతే వాక్యానుసారంగా లేవో నీ పేరు తీసుకొచ్చి ఇక్కడ రాశాడు. అందుకని డెబ్బై మంది పేర్లు ఇక్కడ రాయబడ్డాయి, ఇక్కడ కూడా రాయబడలా, ఇక్కడ రాయబడ్డాయి. ఎందుకంటే వాళ్ళు వాక్యానికి లోబడలా, యేసు ప్రభుతో పాటు తిరిగారు. కానీ ఇక్కడ ఎప్పుడైతే వాళ్ళు వాక్యానుసారంగా జీవించలేదో కొట్టి వేసి పడేశాడు. వాళ్ళ పేర్లు కూడా రాయబడలా బైబిల్ ఒక్కటి కూడా.
వింటున్నారా? ఈరోజు నీ పేర్లు ఎక్కడ రాయబడ్డాయి? నువ్వు సంతోషించాల్సిందే, నీ పేరు పరలోకమందు రాయబడి ఉందా? నువ్వు గనక ఇక్కడ రాయబడి ఉంటే నీ పేరు తుడిపి పట్టబడదు. నువ్వు కూడా వాక్యాన్ని ఒక్కసారి తెలుసుకున్నావా, నువ్వు ఇంక వెనకడుగు వెయ్యవు, వాక్యంతోనే బ్రతుకుతావు. కాబట్టి పరలోకమందు మన పేర్లు రాయబడినాన్ని బట్టి మనం సంతోషిద్దాం. అది చాలా ప్రాముఖ్యమైనది. ఈ లోకంలో దేన్ని బట్టి సంతోషించకండి, వాక్యాన్ని బట్టి సంతోషిస్తారు నిజమైన విశ్వాసులు. వాక్యం ప్రకారం జీవించడానికి ఇష్టపడతారు. వాక్య క్రమాలు ఎప్పుడైతే నీకు తిప్పబడతాయో ఆ వాక్య క్రమాలకే నువ్వు లోబడతావు. అలాంటి వారి నిజమైన విశ్వాసులు. అలాంటి విశ్వాసులుగా మనం ఉండి, ఇంకొక మాట, ఇంక దీంట్లో మూడు గుంపులు ఉన్నాయిగా. ఇది విశ్వాసులు. వీళ్ళు ఎవరు? వీళ్ళు విశ్వాసులు. వీళ్ళు ఎవరంటే నటించు, దీని వీళ్ళను కూడా విశ్వాసుల కిందకి వేయచ్చు మనం. వీళ్ళు ఎవరంటే నటించు విశ్వాసులు, ఆల్రెడీ రాసాము ఇక్కడ మనం. వీళ్ళు ఎవరంటే అవిశ్వాసులు. మూడు గుంపులు సంఘంలో మూడు గుంపులు ఉంటారు. విశ్వాసులు ఉంటారు, నటించే విశ్వాసులు ఉంటారు, అవిశ్వాసులు ఉంటారు. కాబట్టి అవిశ్వాసులు ఈ గుంపు, నటించే విశ్వాసులు ఈ గుంపు, విశ్వాసులు ఈ రెండు గుంపులు కూడా విశ్వాసుల కిందకు వస్తారు. అయితే వీళ్ళు తీర్పులోకి వచ్చిన తర్వాత తీర్పులోకి వెళ్ళి అప్పుడు వాళ్ళ క్రియలను బట్టి వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్తారు. వీళ్ళైతే తీర్పు అనేది ఉండదు వీళ్ళకి. వీళ్ళ పేరు డైరెక్ట్గా రాయబడిన కాబట్టి డైరెక్ట్గా పరలోక రాజ్యానికి వెళ్తారు. వీళ్ళైతే తీర్పులోనికి వెళ్ళి ఆ తీర్పులో వారి క్రియలను బట్టి దేవుడు నీతిమంతులకు వాళ్ళని తీర్చడం వల్ల వాళ్ళు మరలా పరలోక రాజ్యానికి వస్తారు. కాబట్టి నీ పేరు ఎక్కడ రాయబడిందో చూడు. వాక్యానుసారంగా మన జీవితంలో ఉన్నాయో లేదో సరి చేసుకుందాం. అలాంటి కృపను దేవుడు మనకి ఇచ్చిన కాక అందరి తల వంచి ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. ఒక్కసారి మనమందరం కళ్ళు తెరుచుకు కళ్ళు మూసుకుని అందరం కూడా ఒక్కసారి మన జీవితాలు వాక్యానికి వాక్యానికి మన జీవితాలు సరిగ్గా ఉన్నాయా? నీ పేరు గనక గొర్రెపిల్ల జీవంలో రాయబడితే, నీ పేరు గొర్రెపిల్ల జీవంలో రాయబడితే నువ్వు ఎంత ఘోర పాపివైనా చివరికి మాత్రం వాక్యాన్ని ప్రేమిస్తావు, వాక్యపు క్రమములోనికి వస్తావు, వాక్యానుసారంగా జీవిస్తావు. ఒకవేళ నీ పేరు కనుక గొర్రెపిల్ల జీవంలో రాయబడలేదా, నువ్వు ఫస్ట్ ఒకవేళ భక్తిపరుడుగా ఉండొచ్చు. ఏశావు భక్తిపరుడే, కయీను భక్తిపరుడే, కోరాహు దాతాను అబీరాములు ఒకప్పుడు భక్తిపరులే. కానీ వారు ఏమయ్యారు? రాను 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 వారిలో ఉన్న మృగం యొక్క స్వభావం బయటికి పడింది వాళ్ళకి. అందుకని నువ్వు బాప్తిసం పొందినప్పుడు ఒకళ్ళు కొంతకాలం బాగుండొచ్చు, కానీ రాని రాను రాను నువ్వు జీవితంలో వాక్యానికి లోబట్టలేదు అంటేనే నీలో ఏదో ప్రాబ్లం ఉంది. అందుకనే నువ్వు వాక్యాన్ని నమ్మినప్పుడు వాక్యానుసారంగానే జీవించాలి, వాక్యానికి లోబడాలి. ఒకవేళ అలాగ వాక్యానికి లోబడకుండా అటు లోకము కావాలి ఇటు దేవుడు కావాలని రెండు పడవల మీద నువ్వు కాళ్ళు వేసావు అనుకో, పడిపోతావు. అందుకని ఈ కాలమే నులివెచ్చని కాలం ఇది. మనమున్న కాలం అటు వెచ్చగా ఉండరు, ఇటు చల్లగా ఉండరు, నులివెచ్చగా ఉన్న కాలం ఇది. అయితే నిజమైన విశ్వాసి ఎప్పుడు కూడా వాక్యాన్ని ప్రేమిస్తుంది, వాక్యానికి లోబడుతుంది. ఆ గొర్రె పిల్ల జీవనంలో రాయబడిన వారు మాత్రమే ఆ పరలోకంలో ప్రవేశిస్తారు. వారు మాత్రమే సంపూర్ణంగా వాక్యానికి లోబడతారు. ఆ గుంపులో నువ్వు ఉండాలన్నది నా ప్రార్థన. అందుకని ఈ భూమి మీద నువ్వు ఏం సంపాదించావు, ఏం దాచుకున్నావు, ఏమి ఏమి నువ్వు కలిగి ఉన్నావు అన్న దాని మీద నువ్వు సంతోషపడకుండా నీ పేరు పరలోకమందు రాయబడి ఉన్నదన్న దాన్ని బట్టి సంతోషపడు. అంతకంటే శ్రేష్టమైనది లోకంలో ఏది కూడా లేదు. కాబట్టి జీవ దేవుడికి మన జీవితాన్ని ఇద్దాం, ప్రార్థన చేద్దాం. మహాగణుడ పరిశుద్ధుడా యేసయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా ఎన్నో అద్భుతమైన విషయాలు, మేము ఎక్కడి నుంచి ఉన్నామో, మా పేర్లు ఎక్కడ రాయబడ్డాయో, నిజమైన విశ్వాసి నీ పేరు మా పేర్లు పరలోకంలో రాయబడిన దాన్ని బట్టి సంతోషిస్తారు కానీ ప్రభువా ఇంకా దేన్ని బట్టి సంతోషించారు ప్రభా. అలాంటి వారు ఇక్కడ తయారవుదురుగాక ప్రభా. మాకు కావాల్సింది అలాంటి వాళ్ళే ప్రభా. ఎందుకంటే ప్రభా డెబ్బై మంది వారు వరాలను బట్టి, వాళ్ళకున్న తలాంతులను బట్టి, వారికున్న ఓ ప్రభా పేరు ప్రఖ్యాతలను బట్టి, ఆస్తిని బట్టి వాళ్ళు బ్రతుకుతున్నారు. కానీ ప్రభా అయ్యా కొద్ది మంది మాత్రం నీవు వారి పేర్లు ఆ గొర్రె పిల్ల జీవనంలో రాసిన దాన్ని బట్టి వారు సంతోషపడుతున్నారు ప్రభా. అలాంటి గుంపులు మేము ముందుముగాక మీరు సహాయం తెచ్చాను ప్రభా. అయ్యా ఇది చిన్న అంశం కాదు, ఎన్నో విషయాలు ఉన్నాయి, ఇంకా చెప్పడానికి సమయం అయిపోయింది కదా ప్రభా. అయినప్పుడు కూడా మీరే వారికి కృపను అనుగ్రహించి ఇంకా మిగిలిన విషయాలు కూడా అర్థం చేసుకునే భాగ్యం దయచేసి ప్రభు మిమ్మల్ని నింపండి. ఇది నన్ను వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆస్వాదించి అయ్యా వచ్చిన కుటుంబాలన్నీ కూడా మీ చేతులు పడి పడుతున్నాం. ముఖ్యంగా నాయన నరేష్ బ్రదర్ వారి కుటుంబాన్ని దీవించి ఆస్వాదించండి. వారికి ఇచ్చిన వ్యాపారాన్ని, క్లినిక్ని దీవించి ఆస్వాదించి వారి కష్టాన్ని అనుభవిస్తూ ప్రభావ ఈ మందిరం ఇక్కడ జరగడానికి వారంతా ప్రోత్సహిస్తున్నారు, వారిని దీవించి ఆస్వాదించండి. అలాగే ప్రభా ఇక్కడున్న మరియమ్మ గారిని వారి కుటుంబాన్ని దీవించి ఆస్వాదించండి. అలాగే ప్రభా ఝాన్సీ గారి కుటుంబం కోసం ప్రార్థిస్తున్నాం, వారిని దర్శించండి ప్రభానికి స్తోత్రమయ్యా. ఇక్కడికి వచ్చిన గాబ్రియల్ వారి కుటుంబం కోసం ప్రార్థిస్తున్నాం, వారి బిడ్డలిద్దరిని దీవించి ఆస్వాదించి భవిష్యత్తు దయచేసి ప్రభావ వారి కుటుంబానికి ఈ కాలం యొక్క వాక్యం యొక్క ప్రత్యక్షత వారికి అర్థమయ్యే విధంగా చేయండి ప్రభానికి స్తోత్రం. అలాగే ప్రభా ఇక్కడున్న రజన శిష్టి గారి కోసం ప్రార్థిస్తున్నాం, వారి కుటుంబాన్ని దీవించి ఆస్వాదించండి ప్రభావ, వారి కుటుంబాన్ని రక్షించండి. ఇంకా నాన్న జాషువా కోసం వారి కుటుంబం కోసం ప్రార్థిస్తున్నాం, వారి తల్లిని తమ్ముని రక్షించి ప్రభావ. అయ్యా నీ సాక్షిగా తను వాడుకున్న భాగ్యం దయచేసి మేలు నింపండి దేవా. అయ్యా ఇక్కడున్న సుజాత గారి కుటుంబాన్ని బంధువులు చూస్తున్న ప్రభావ, వారికి ఇచ్చిన కుమార్తెని వారి అల్లుని దేవా, వారి కుమార్తెని కుమారుని దీవించి ఆస్వాదించండి. వారికి ఇచ్చిన రక్షణ కలిగి స్తోత్రం. వారి వారి తమ్ముడికి కూడా వారి తమ్ముడికి వివాహం విషయంలో ద్వారా తెరవడుతున్న మీరు గొప్ప కార్యం జరిగించి వారు చేస్తున్న ఉద్యోగం దీవించి ఆస్వాదించండి దేవా. మీరే ఇంకా ఇక్కడ యోబ బ్రదర్ వారి కుటుంబం రాలేకపోతున్నారు, వారిని కూడా క్షమించండి. నీ మందిని నడిపించి ప్రభావ, నీ సాక్షులుగా వాడుకోండి ప్రభావ. ఇంకా నాయన పుష్పమ్మ గారు వారి కోడల్లో ప్రభు వారు కూడా రావాల్సింది, వారు కూడా రాలేకపోయారు ప్రభు, వారిని కూడా క్షమించండి. మరొకసారి రాకపోతే చేసి ప్రభావ మేము వెళ్తే నింపి మీరు ఆకడ ఆలస్యమైతే మరొకసారి మీ విధంగా చేరిని స్తుతించే భాగ్యం దయచేయమని వచ్చిన ప్రతి ఒక్కరిని దేవుని ఆశ్రయించి మీరు ఆడుకోసం ఆతివర్చమని యేసుక్రీస్తు నామంలో ముఖ్యంగా ప్రభావ తెచ్చిన కానుకలను దశంభాగాలు దేవుని ఆస్వాదించండి. నూరంతల ప్రతిఫలం దేవుని దయచేసి మమ్మల్ని అందరినీ మీరు ఆడుకోసం ఆతిపరచమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
మన ప్రభును రక్షణ యేసుక్రీస్తు కృప, ఆయన దివ్యమైన సహవాసం మనకున్న సకల పరిశుద్ధులకున్న సదాకాలంతో నడిపించును గాక. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. దేవుడు అందరి దేవుని ఆశీర్వదించును గాక. God bless you. Thank you very much.